హలో ఫ్రెండ్స్, G.A Maggam Training క్లాస్లో మనం ఈ ఫ్లవర్ని ఫుల్ చేద్దాం ఫ్రెండ్స్. ట్రైనింగ్లో చూడండి, రెండు రెండు బీట్స్ అనేవి వేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం అబ్జర్వ్ చేయండి. ఈ చివర వచ్చేసరికి ఇది ఆకులాగా ఉంది కదా, మనం ఏం చేయాలంటే ఇంకో గొలుసు కుట్టు వేయాలి ఫ్రెండ్స్. అప్పుడే మనం మూలాలేమో తిరుగుతాయి ఫ్రెండ్స్. మూలం అనేది తిరగటానికి మనం గొలుసు కుట్టు అనేది వేసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, మనకు షేప్ అనేది తెలిసి వచ్చింది. చూడండి, చూస్తున్నారా? ఇక్కడ అనేది ఎండ్ not అనేది వేసేయండి ఫ్రెండ్స్. ఫిల్ చేసేటప్పటికి ఈ ఫ్లవర్ అనేది ఎలా ఉంటుందో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చివర ఒక టిప్ చెప్తాను ఫ్రెండ్స్, కొంచెం అబ్జర్వ్ చేయండి. చివరి వరకు నా వీడియోని చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎవ్వరు చెప్పి ఉండరు, నేను ఆ టిప్ అనేది చెప్తాను ఫ్రెండ్స్. మీకు చాలా యూజ్గా అయ్యిద్ది ఫ్రెండ్స్. ఆ టిప్ అనేది ఎవరికైనా పనికొచ్చిద్ది. నేను చివర చెప్తాను ఫ్రెండ్స్.
ముడి అనేది వేసేది. చూసారా ఎలా ఉందో? నేను ఎలా వేస్తున్నానో, ముళ్ళలు అనేది ఎలా తిప్పుతున్నానో కొంచెం అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. గొలుసు కొంచెం దగ్గర పెడతాను, దగ్గర అనేది రావట్లేదు, బ్రైట్నెస్ తగ్గుతుంది. అరే కనిపిస్తుందా ఫ్రెండ్స్? బ్లాక్గా అయిపోయింది బ్రైట్నెస్ అనేది. ఈ అసలు నా ఫోన్కి కొంచెం టచ్ చేస్తేనే ఇదైపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎలాగో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, రెండు రెండు వేసి ఈ మూలలు వచ్చేసరికి 2 సార్లు గొలుసు కుట్టు అనేది వేయండి ఫ్రెండ్స్. మనకి ఆకు టైప్ లాగా మనం వేసుకున్న కుందను మోడలు వచ్చింది ఫ్రెండ్స్. అంటే మనం కుందన్ని బట్టి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఏ టైప్ కుందన్ అయితే ఆ టైప్ కుందన్కి ఆ డిజైన్స్ అనే అదే నేను చెప్పే మోడల్స్ అనేవి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కుందన్కి ఈ మోడల్ అనేది వచ్చింది. ఇంకో టైప్ కుందన్కి ఇక్కడ వచ్చింది ఫ్రెండ్స్, చివర వచ్చింది. ఒకటే వేసేద్దాం, ఫుల్ అయిపోద్ది. చూసారా, ఎండ్ నాటేసేద్దాం.
వీడియో అనేది ఇప్పుడు తీయడం జరిగింది ఫ్రెండ్స్. 2 రోజులకి ఒక్కసారైనా 3 రోజులకైనా తీస్తాను. వీడియో అనేది తీయకుండా ఉండను ఫ్రెండ్స్. వీడియో అనేది కంపల్సరీగా తీస్తూనే ఉంటాను. మీకు ట్రైనింగ్ అనేది ఆపను ఫ్రెండ్స్. చూడండి, చూసారా? ఎండ్ నాటేసేయండి మళ్ళీ. ఈ లైట్ వచ్చేసరికి చూడండి.
ఇక్కడ కొంచెం వైర్ అనేది పెద్దది వచ్చింది ఫ్రెండ్స్. ఆన్ చేసాం కదా, కొంచెం గ్యాప్ ఇస్తే మధ్యలో కూర్చునేది. ఇది రెండు రెండు వేసాం కదా, ఒకటి ఒకటి వేసి చూద్దాం ఫ్రెండ్స్. ఒకటి ఒకటి వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుందో. గ్యాప్ అనేది వచ్చింది ఒకటొకటి వేస్తే.
చూసారా, రెండు రెండు వేస్తే ఎలా ఉందో, ఒకటొకటి వేస్తే ఎలా ఉందో. చూసారా, రెండు రెండు వేస్తే ఎలా ఉందో, ఒకటొకటి వేస్తే ఎలా ఉందో. ఫ్రెండ్స్, G.A Maggam Training క్లాస్లో మనం బీడ్స్ అనేవి వేసుకుందాం ఫ్రెండ్స్. సగం బీడ్స్ సగం పూసలు వేసుకుందాం. ఇక్కడ పూస వేసాం కదా, ఏది బాగా లుకింగ్ ఉందో ఆ వర్క్ ఆ మెటీరియల్స్ అనేవి వాడుకోండి ఫ్రెండ్స్ ఈ డిజైన్స్కి.
మూడైనా వేసుకోవచ్చు, లేకపోతే పూస మెడలో అయినా చుట్టొచ్చు ఫ్రెండ్స్. మూడే వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటాయి. చాలా దగ్గరగా పెట్టాను చూడండి ఫ్రెండ్స్. మూల వచ్చేసరికి రెండు గొలుసు కుట్లు వేయండి ఫ్రెండ్స్. చాలా దగ్గరలో పెట్టాను ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. ట్రైనింగ్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.
ఇలా పడిపోయినా కూడా సూదితో మనం జరుపుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా అని ఒకటొకటి ఇక్కడ ఇది వచ్చింది బీడ్స్ చూడండి ఫ్రెండ్స్, ఒకటొకటి జరుపుకోవచ్చు ఫ్రెండ్స్, సూదితోనే జరుపుకోవచ్చు. చూడండి ఇలా ఎలా జరుపుతున్నానో అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, రెండు వచ్చేసాయి కదా. రెండుని ఎలా జరిపి అడ్జస్ట్ చేశానో చూడండి. చూసారు కదా, అలా అలా అడ్జస్ట్ చేసి వేయండి ఫ్రెండ్స్. ఇక్కడ పూసలు అడ్డం వచ్చాయి కదా, మనం దీన్నే ఇలా అని చేయొచ్చు ఫ్రెండ్స్. అడ్డం వచ్చిన పూసల్ని జరిపి వేస్తే మళ్ళీ డిజైన్ అనేది మారిపోతుంది. దాన్ని ఎలా అడ్జస్ట్ చేసి కుట్టుకోవాలో అది కూడా చూడండి ఫ్రెండ్స్. అంటే మనం వేసుకోవాలంటే కొంచెం కొంచెం గ్యాప్ ఇవ్వాలి. మనం కుందన్కి గ్యాప్ ఇవ్వలేదు కదా, ఈ పూసలు కొంచెం పెద్దవి వేస్తున్నాము, అందువల్ల గ్యాప్ రావట్లేదు. ఆ గ్యాప్ని కూడా ఎలా అడ్జస్ట్ చేయాలో అది కొంచెం అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, చెప్తున్నాను. ఈ చిన్న చిన్న ట్రిక్స్ అనేవి ఫాలో అయితే మగ్గం అనేది చాలా ఈజీగా తొందరగా అర్థమవుద్ది ఫ్రెండ్స్. చిన్న చిన్న ట్రిక్సే ఇవి, ఈజీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ వేసే కొద్దీ. మనం వేసేటప్పుడే ఇటు కదా వేసేది. వేసేటప్పుడే మనం అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎలా అడ్జస్ట్ చేస్తున్నానో కొంచెం అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. చూసారా? చూడండి ఫ్రెండ్స్, చాలా దగ్గరలో పెట్టాను. చూడండి వర్క్ అనేది అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. కెమెరా అనేది చాలా దగ్గరలో ఉంది. జారిపోయినా కూడా మనం అడ్జస్ట్ చేసి ఎలా దాన్ని వేసుకోవాలో అది కూడా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, రెండు వేస్తాను. వేసి దీన్ని ఇలా అని గమ్ వేసాం కదా, కొంచెం గట్టిగా ఉంటుంది. గట్టిగా అనుకుంటే ఈజీగా వచ్చేసిద్ది ఫ్రెండ్స్. చూసారా? ఇక్కడ పూస వేద్దామంటే పూస సెట్ కాదు, సెట్ అయినా పైన లేచి వస్తుంది. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇలా వచ్చిద్ది. అందుకోసం పూస వేయకుండా ఇటు నుంచి తీసుకొని వచ్చి ముడేసేద్దాం ఫ్రెండ్స్. చూసారా? చూడండి ఫ్రెండ్స్, ఇది బీడ్స్ వేస్తే ఎలా ఉంది, పూస వేస్తే ఎలా ఉందో, మెటీరియల్ మారే కొద్దీ మోడల్ అనేది మారుతుంది, డిజైన్ అనేది మారుతుంది, లుకింగ్ అనేది మారుతుంది. చూడండి ఫ్రెండ్స్, అబ్జర్వ్ చేయండి. ఇంకో స్మాల్ టిప్స్ ట్రిక్స్ చెప్తాను ఫ్రెండ్స్. ఇదైతే ఈ ఫ్లవర్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది మొత్తం తీసేసి మీకు ట్రిక్స్ టిప్పు రెండు ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇది ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? మోడల్కి ఒకటి చేశాను చూడండి ఫ్రెండ్స్. కొత్తగా కొత్తగా ట్రై చేశాను, సక్సెస్ అయింది చూడండి ఫ్రెండ్స్. ఈ మోడలు, ఈ మోడలు, ఈ మోడలు, మళ్ళీ ఇంకో మోడలు చూడండి, ఇంకో మోడలు, ఇంకో మోడలు, ఇంకో మోడల్. చూసారా ఫ్రెండ్స్? ఇది ఏమనుకుంటున్నారు మీరు? మన పిస్తాకి వస్తాయి, పైన తోల్లాగా వస్తుంది కదా, దాని షెల్ఫ్తో చేశాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇది ఉంది కదా, దాంతో ఈ మోడల్స్ అనేవి చేశాను ఫ్రెండ్స్. ఇలా ఉన్నదానికి ఇలా చేశాను చూడండి, అబ్జర్వ్ చేయండి. చూసారా? ఒక్కొక్క మోడలు పిస్తాకు వచ్చే గింజల్ని పైన ఉన్న షెల్ఫ్ని ఇలా చేశాను ఫ్రెండ్స్. మోడల్ అనేది చూడండి, ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క డిజైన్ చూడండి, కనిపిస్తుందా మీకు?
ఇది ఇలా తయారు చేశాను చూడండి. ఇది జద్దోసిని ఇలా. ఈ ట్రిక్ ఎవరికంటే మగ్గం వేసే వాళ్ళకి ఈ ట్రిక్ చాలా యూస్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా యూజ్ చేసుకోవచ్చు ఈ ట్రిక్ అనేది, యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాగా హెవీ బ్లౌజ్కి వర్క్ చేసుకుంటాం కదా, ఆ బ్లౌజ్కి వేసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఎక్కడ వేసుకోవాలో ఇంకో క్లాస్లో చెప్తాను ఫ్రెండ్స్ క్లియర్గా. ఈ మోడల్ చూడండి ఎలా తయారు చేశానో కొంచెం నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మీ ముందు వస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye. ఈ వీడియో మీకు చూపించడానికి ఈ ఫ్లవర్ కంప్లీట్ అయిపోయింది. ఈ ట్రిక్ అనేది చెప్పాను ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. అందరు చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎవరైనా చేసుకోవచ్చు. దేనికి వాడాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త డిఫరెన్స్ మోడల్స్, డిఫరెన్స్ డిజైన్స్ అన్నీ చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో, కొత్త కొత్త టిప్స్తో మళ్ళీ కలుస్తాం ఫ్రెండ్స్. Okay friends, bye.